భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించారు. ఇక రోడ్లు మరమ్మతులు చేయాలని ఎన్నిసార్లు నిరసన కార్యక్రమాలు చేపట్టినా కూడా ప్రభుత్వం స్పందించలేదని, ఇప్పటికైనా కళ్ళు తెరచి రహదారులు బాగు చేసి జిల్లాని అభివృద్ధి చేయాలని మెచ్చా నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. కలెక్టర్ వద్ద సిఎస్ ఫండ్ ఉన్నా కూడా ఇక గిరిజన గ్రామాల్లో ఇప్పటికీ పారిశుద్ధ్యం లోపించి రోగాల బారిన పడుతున్నారని, త్రాగునీరు కోసం తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారని వారు తెలియజేశారు. ఇక ప్రజలకు సేవ చేయలేని ప్రభుత్వాలు రాజీనామా చేసి ఇంటి దగ్గర కూర్చోవాలని వారన్నారు. ఇక మణుగూరు ఘటన బాధాకరమని, ఇక వ్యక్తులపై దాడులు చేయడం వంటి పద్ధతులు సరికాదని, ఏవైనా సమస్యలు ఉంటే చట్టం ద్వారా పరిష్కరించుకోవాలని వారు తెలియజేశారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి రోడ్డు మరమ్మతులు చేసి ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు.
అశ్వారావుపేట నియోజకవర్గంలో సెంట్రల్ లైటింగ్ ఏంటి, వంద పడకల హాస్పిటల్ ఏంటి, డిగ్రీ కాలేజీ ఏంటి, అన్ని రకాలుగా రోడ్లు, సీసీ రోడ్లు కానీ అన్ని గ్రామాల్లో ఏర్పాటు చేశారు. అశ్వారావుపేట నియోజకవర్గంలో ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది రోడ్లు మొదలుపెట్టి, ఇంతవరకు ఏ ఒక్క రోడ్డు కూడా పూర్తి చేయలేదు. దాని మీద ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే గవర్నమెంట్కు తెలుసు, మరి ఎందుకు చేయట్లేదు. కాబట్టి ప్రభుత్వాన్ని మనం హెచ్చరిస్తున్నాం, ప్రజలకి న్యాయం చేయండి.